మేము పగ సాధించవాలని రప్పించిన మానవుడు మా పీఠమునికే ఎసురు పెట్టుటయా? ఓరీ మానవ, మతి తప్పినదా, మదమెక్కినదా? ధర్మాసనమును స్పర్శించుటకు అర్హత లేని మీరు ఈ ధర్మాసనమును అధిష్ఠించుటయా? ఏమంటివి, ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పతిప్పలు పెట్టి మీ ధర్మసూత్రమును మంటగలిపి పది ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే ప్రత్యక్షము గ్రావించి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున
ఏనాడు అప్రతిష్ట మూట నేడు జాతి అని
కట్టుకున్న మీరు జాతి మమ్ము అవహేళన చేయుటయా? ఎంత అహంకారం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేళ్ళతో సైతం మొకిలించి వేసెదా. మొక్కులు పొందే మొక్కటి దేవతలు
దిక్కులు నేలే అష్టదిక్పాలకులు
మనుగడనిచ్చే పంచభూతములు సైతం ఏ జయో నరుడా అని హర్షించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించదయ. స్వర్ణ మణిమయ రత్న ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున, అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున, భూతల రక్షమైన ఈ ధర్మ నిలయమున
సర్వదా సతదా సతదా సహస్రదా కుల మత
పాప పంకిలమైన జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రజ్వాలన గావించదా. Any doubt?
No doubts. నీ పేరు?
Soumyanath, IIIT Nuzvid, BTech graduate, present software ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు.
ఆధార్ card number? ఊరుకో. పేరు అడిగితే దాంతో పాటు అన్నీ చెప్పేశాడు. ఓకే, పెళ్ళయిందా? పెళ్ళయిందా?
Age 21 madam.
చేసుకోకూడదు కదా. ఓకే, వద్దులే, ఇప్పుడే వద్దు.